నేను గూగులోతు రమ్య సుమన్ SURYPET పట్టణంలో జరగబోయే మున్సిపాలిటీ ఎన్నికల్లో టి.ఆర్.పి పార్టీ తరపున పదమూడవ వార్డు అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. టి.ఆర్.పి పార్టీ నాయకులు వట్టే జానయ్య గారి, తీన్మార్ మల్లన్న గారి ఆశీస్సులతో మీ ముందుకు వస్తున్నాను. ప- పదకొండో తారీఖు జరిగే మన పోలింగ్ లో కత్తెర గుర్తుకు ఓటేసి మన భారీ మెజార్టీతో గెలిపించాలని నా యొక్క ప్రార్థన. రోడ్లు, మురికి కాలువలు, వీధి లైట్లు, ప్రతి ఒక్క ప్రజల సమస్యలను అన్ని తీర్చాలని.
తెలంగాణ రాజ్యాధికార పార్టీ బల క్యాండ్ బలపరిచిన తీన్మార్ మల్లన్న గారికి మరియు వట్టె జానన్న గారికి మా హృదయపూర్వకంగా పదమూడవ వార్డు ప్ర- ప్రజల తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరికి సమస్యలు, ప్రతి ఒక్కరి సమస్య మా సమస్య భావించి రోడ్లు కానీ, వీధి లైట్లు కానీ, నీటి సమస్య కానీ ప్రతి ఒక్కటి నేను గెలిచిన తర్వాతకి వాళ్ళందరికీ అందుబాటులో ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలను అన్ని తీరుస్తానని, జ- రేపు జరగబోయే త- పదకొండో తారీఖు పోలింగ్లో కత్తెర గుర్తుకు ఓటు వేసి అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ, ప్ర- ప్రజల ఆశీస్సులు కావాలని నా యొక్క నమస్కారాలు.
ప్రజలు ఏమంటున్నారు?
నేను పోయిన ప్రతి ఒక్క గడప గడపకి జానన్న సపోర్ట్ ఇస్తూ, ప్రోత్సాహంతో, ప్రజల స్ప- ప్రోత్సాహంతో ఖచ్చితంగా నిన్ను గెలిపించి నేను తీన్మార్ మల్లన్న గారికి మరియు వట్టె జానన్న గారికి గిఫ్ట్గా ఇవ్వాలన్నది నా కోరిక మరియు ప్ర- ప- పదమూడవ వార్డు గ్రామ ప్రజల యొక్క కోరిక.